పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర భగవానికి.
అన్నా ఇక పద్మనాయకనా? ఏ చిన్న ఈ జన్మలు ఏ ఉండదట అన్నా.
వేణు సాగర్రావు గారు రండి.
అన్న అటు సాగర్ అన్న అటు. నమస్తే.
ఏం పేరు చెప్పు నాని, నీ పేరు చెప్పు. నీ పేరు లేదా? నాకు ఏం
అందరూ ఇస్తారు.
వారు ఎప్పుడు విరమణ అయినా కూడా యాక్టివే. మీరు ఇంకా యాక్టివ్. కింద రాయండి. ఇటు పైన శ్రీరస్తు అనండి. శ్రీరస్తు శుభమస్తు. కిందికి రాయండి. నెంబర్ 1 వేసుకో. ఒక సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. జగన్మాత జగజ్జనని ఆది పరాశక్తి అమ్మల గన్న అమ్మ మూలముల మూలపుటమైనటువంటి ఆ యొక్క దుర్గామాత ఈ ఆశ్వీజ మాసంలో ఆశ్వీజ పాడ్యమి నుండి దశమి వరకు నిన్నటిదాకా నవరాత్రి ఉత్సవాలు మనం చేసుకున్నాం. అయితే ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు ఎందుకు అంటే అశ్విని నక్షత్రంతో కూడుకున్నటువంటి ఆశ్వీజ మాసం, దీన్ని భయంకరమైనటువంటి మాసంగా చెప్తారు. ఎందుకంటే యమధర్మరాజు యొక్క రెండు కోరలు పైకి చాచుకొని ఉంటాయి. అందుకే ఈ యొక్క శరదృతువులో ఆశ్వీజ మాసంలో అపమృత్యు భయం ఎక్కువగా ఉంటుంది కాబట్టి, అనారోగ్యాలు ఎక్కువ వస్తుంటాయి కాబట్టి, ప్రకృతి విలయతాండవం చేస్తుంది కాబట్టి మనందరినీ రక్షించే తల్లి ఎవరయ్యా అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. మనమంతా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు గొప్ప అనుకుంటున్నాం, కానీ ఆ ముగ్గురికి కూడా జగన్మాతనే తల్లి. అందుకే యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మనం సహజంగా మాట్లాడుతూ ఉంటాం, నడిచే శక్తి లేదండి, వినే శక్తి లేదండి, పరిగెత్తే శక్తి లేదండి, ప్రతిదానికి శక్తి శక్తి అని పెడుతున్నాం కదా. మరి ఆ శక్తి ఎవరు అంటే శక్తే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపం. మూడు మూడు రోజులు అమ్మవారు 9 రోజులు నవరాత్రులు జరుపుకొని మరి నిన్నటి నవమి రోజున మహిషుడనే ఒక రాక్షస సంహారం చేసి తర్వాత ఈరోజు శమీ పూజ మనమంతా చేసుకుంటున్నాం. ఈ జమ్మి చెట్టు శమీ పూజకు ఉన్నటువంటి విశిష్టత, శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం చెప్పేసి ఈరోజు శమీ వృక్షాన్ని పూజించినటువంటి వాళ్ళు అర్జునుడు పూజించాడు, రామో విగ్రహవాన్ ధర్మ అని చెప్పేసి శ్రీరామచంద్రుడు కూడా అమ్మవారి పూజ చేసి శమీ వృక్షాన్ని పూజించాడు. ఉత్తర గోగ్రహణం అప్పుడు మారువేషంలో ఉన్నటువంటి అర్జునుడు ఉత్తరంతో వెళ్ళి ఆ శమీ వృక్షం పైన ఉన్నటువంటి వాళ్ళ ఆయుధాలను తీసుకొని శమీ వృక్షానికి పూజ చేసిన తర్వాతనే ఉత్తర గోగ్రహణంలో విజయం పొందాడు. రామచంద్రుడు కూడా విజయం పొందాడని చెప్పేసి శమీ శమయతే పాపం అంటే మనకు తెలిసి తెలియని చేసినటువంటి మూడు రకాల పాపాలు చేస్తామండి మనం. మనోవాక్కాయ కర్మలకు సంబంధించినటువంటి పాపాలు చేస్తాం. ఎట్లా? మనస్సుకు సంబంధించినటువంటి పాపాలు కొన్ని, వాక్కు అంటే మాట ద్వారా చేసే పాపాలు కొన్ని, కర్మ ద్వారా అంటే మనం చేసే పనుల ద్వారా చేసే పాపాలు. మూడు రకాల పాపాలను దూరం చేయవమ్మా అని చెప్పేసి మరి జగన్మాత మనకే శక్తిస్తుంది. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి మూడింటిస్తుంది. ఇచ్ఛాశక్తి అంటే ఒక పని చేయడానికి కోరిక, మరి క్రియాశక్తి ఆ పని చేయడానికి ముందుకు వెళ్ళి వెంట వెంటనే ఆలోచనతో పని చేయడం. మరి ఇవన్నీ చేస్తే ఏమిటి? జ్ఞానశక్తి పెరుగుతూ ఉంటుంది. ఆ మూడింటిని ప్రసాదించే తల్లే మనకు దుర్గా అని చెప్పేసి. అందుకే ఎత్ర నార్యంతు పూజతే తత్ర దేవత, ఎక్కడ మహిళలు పూజించబడతారో అక్కడ ఆ దేవత ఉంటుందని చెప్పేసి మనమంతా ఒక తల్లి గర్భం నుంచే వచ్చాం. తల్లి గర్భంలో 9 మాసాలు మోస్తుంది తల్లి కూడా. పూర్వకాలంలో 10వ మాసానికి డెలివరీ అయ్యేవాడు, ఇప్పుడు మనం తొందరపడి 9వ మాసానికే చేపిస్తున్నాం. అయితే 10వ రోజున అందుకే లలితా సహస్రనామాలలో కూడా శ్రీమాత్రే నమః ఈ నామం చెప్పుకుంటే చాలు మనకు అన్ని రకాల విజయాలు లభిస్తూ ఉంటాయి. మరి ఈరోజు ఈ శమీ వృక్ష పూజ మన పద్మనాయక సేవా సంఘంలో జరుపుకోవడం మనందరికీ కూడా సంతోషకరం. మీరంతా కూడా మీ పవిత్రమైనటువంటి జీవితాలలో ఎవరెవరైతే ఏ వృత్తిలో ఉన్నారో అన్ని వృత్తులలో మీరు ముందుకు వెళ్ళి ఆ భవానీ మాత, దుర్గామాత కృపా కటాక్షాలు పొందాలని చెప్పేసి మరి దుష్టులను సంహరించడానికి, శిష్టులను రక్షించడానికి శ్రీమన్నారాయణుడు ఏ విధంగా అయితే దశావతారాలు ఎత్తాడో జగన్మాత కూడా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపంతో దర్శనమిస్తూ ఉంటుంది. మరి ఈరోజు ఈ చేసే శమీ పూజ ఏదైతే ఉందో వీటిని స్వర్ణ ఆకులు అంటారు, స్వర్ణ పత్రాలు అంటారు. ఈ ఆకులను తెంపుకున్న తర్వాత భగవంతునికి వేయడం, తర్వాత మన పెద్దలకు పెట్టడం, ఆశీస్సులు తీసుకోవడం మనమంతా చేయవలసినటువంటి పని. అయ్యా ఆశ్వీజ శుక్ల దశమి తేదీ 2/10/2025. ఒక తట్ట పెట్టు, ఆ కొబ్బరికాయలు ముందరికి పెట్టు. అయ్యా ప్రదక్షిణ ఒకటి. యా దేవీ సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఒకటి కాగానే అక్కడ నిలబడండి. సాగర్ గారు అక్కడ నిలబడండి ఎదురుగా. పాపం శమి శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని బోలో అంబే మాత. చప్పట్లు కొట్టండి. తర్వాత ఆ జమ్మి తలా కొద్దిగా తీసుకోండి. తర్వాత ఇక్కడికి వచ్చి కొబ్బరికాయలు కొట్టండి అందరు కూడా.
Three times. Mahakali Mahalakshmi Mahasaraswati. తీసుకోండి మెల్లగా, జాగ్రత్త జాగ్రత్తగా తీసుకోండి.
మనిషి అనమాట. మస్తు మీకు ఏమో ఇంత పెద్ద చెట్టు ఇక్కడ.
మీరు ఇట్లా రండి.
అన్నా
కొబ్బరికాయ కొట్టు.
అది ఇడిచిపెట్టరు అయ్యా.
జాగ్రత్త జాగ్రత్త కొద్దిగా.
ఏ మెల్లగా ఇది పడుతుంది. అయ్యో కొంచెం మెల్లగా.
గుంజకూరి గుంజకూరి అగో.
ఏ కరుణాకర్ ఇట్రా, కరుణాకర్ ఇట్లా ఇట్లా రామచంద్ర అన్న.
శరత్ బాబు.
వేణు మంగళారతి పట్టుకోండి, మంగళారతి పట్టుకోండి. అయ్యా సాగర్ గారు మంగళారతి పట్టుకోండి. ఓం హిరణ్యపాత్రం మధురో పూర్ణం దదాతి. కర్పూరం పుచ్చుకోండి. హిరణ్యపాత్రం మధురో పూర్ణం దదాతి మధవ్యో సానేది ఏకదాహారతి శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేతినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఇది ఓపెన్ చేసి నైవేద్యం ఇక్కడ కూర్చోండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. చూపించండి. సువర్ణ కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. బోలో అంబే మాతకి. కరుణాకర్ ఆ మంగళాన్ని తీసుకుని అందరూ చూపించు. బోలో అంబే మాతకి. అయ్యా మంగళానికి నమస్కారం చేయండి. ఒకసారి మీరు అక్షతలు పట్టుకోండి. ఇగో అక్షతలు తీసుకోండి. తీసుకొని ఒక మూడు చుట్టూ తిరగండి. తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాహం పాప పాప సంభవ రాహి మా కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వరి రక్ష రక్ష ఓం చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజ ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజా సర్వం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి చరణ వింద అర్పణ అస్తు. నమస్కారం చేసుకోండి. అయ్యా, ప్రతి ఒక్కటి ఇక్కడికి వచ్చి అమ్మవారి ప్రసాదం కొబ్బరి ముక్క ఇస్తాను. శతేంద్రియ ఆయుష్యేంద్రియే సాగండి. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛావృద్ధిరస్తు ఆయురారోగ్య ఐశ్వర్య ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు సర్వత్ర విజయోస్తు. తథాస్తు అనుకోండి. అయ్యా మీరంతా కూడా రండి. మన కరుణాకర్.
సాగర్ హ్యాపీ దసరా. అన్న నమస్కారం. హ్యాపీ దసరా. హ్యాపీ దసరా మీరు తీసుకోరు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో జరిగే ఈ విజయదశమి జగిత్యాల జిల్లా ప్రజలందరూ కూడా విజయాలు కలగాలని, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని జగిత్యాల వెల్మ సంఘం తరఫున కోరుకుంటూ, ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా విజయం కలగాలని, సామాజిక రుగ్మతల నుండి జగిత్యాల జిల్లా ప్రజలందరూ కూడా శుభం కలగాలని మరొకసారి కోరుకుంటూ, జగిత్యాల జిల్లా వెల్మ సంక్షేమ సంఘం తరఫున జిల్లా ప్రజలందరికీ, అధికారులకు, ఇతర ప్రజాప్రతినిధులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు.